భవిష్యత్తులో సోలార్ విద్యుత్ చాలా కీలకంగా మారుతోందని ఆర్కే సోలార్ సిస్టమ్ ప్రొప్రైటర్ ఎస్ రాజ్ కుమార్ అభిమన్యు అన్నారు. గురువారం కాకినాడ అయోధ్య నగర్లో ఏర్పాటు చేసిన ఆర్కే సోలార్ సిస్టమ్ బ్రాంచ్ కార్యాలయాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా అభిమన్యు మాట్లాడుతూ, 25 ఏళ్ల పాటు నిర్విరామంగా ఈ సిస్టమ్ పనిచేస్తుందని, ఆ కాలంలో ఏమైనా మరమ్మతులు వస్తే తాము నిబంధనకు లోబడి రిపేర్ చేస్తామని అన్నారు. ఈ పథకంలో సబ్సిడీతో పాటు బ్యాంకు రుణం కూడా అందిస్తున్నట్లు చెప్పారు. పేద, మధ్యతరగతి ప్రజలకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని ఆయన చెప్పారు. ఈ కార్యక్రమంలో డీలర్ ఎస్వీబిఎస్ భగవాన్, దేవకి కృష్ణమోహన్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు సాయి సురేష్. ఆర్కే సోలార్ సిస్టమ్ నుంచి వచ్చాను. ఈ సబ్సిడీ, పిఎం మోడీ గారు ఇచ్చే ఈ సబ్సిడీ పేద ప్రజలకు చాలా ఉపయోగపడుతుంది. ఇది 4 సంవత్సరాల్లో మీకు బ్యాంక్ రుణం తీరిపోతుంది. సో ప్రజలందరికీ బాగా ఉపయోగపడుతుంది. ఇది గవర్నమెంట్ వెనక్కి కొనుక్కునేది కూడా 4 రూపాయల 50 పైసలు చొప్పున కొనుక్కుంటుంది. సో అందరికీ బాగా ఉపయోగపడుతుంది. ఇది మధ్యతరగతి కుటుంబాలకు బాగా ఉపయోగపడుతుందని మేము అనుకుంటున్నాం. అందుకే పెద్దవాళ్ళకి అర్థం కాకపోయినా మాలాంటి నెక్స్ట్ జనరేషన్ కోసం, ఫ్యూచర్ జనరేషన్ కోసం ఇది బాగా హెల్ప్ఫుల్ అవుతుంది.
ఈరోజు మన కాకినాడలో హైదరాబాద్ ఆర్కే సోలార్ సొల్యూషన్స్ వారి సౌజన్యంతో మనం ఇక్కడ బ్రాంచ్ ఆఫీస్ నడపడం జరుగుతుందండి. సో దీని మూలంగా మనకి కరెంటు విద్యుత్తుకి ఏ విధమైన సమస్యలు లేకుండా మనం ఒక్కసారి ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే 25 సంవత్సరాల పాటు మనకి ఆనందంగా అనుభవించవచ్చండి. సో మనకి ప్రజెంట్ వచ్చే విద్యుత్ బిల్లులతో సరిపోల్చి చూసుకుంటే ఇది చాలా మనకి చాలా కలిసి వచ్చే విధానంగా మనం రూపొందించారండి. దీనికి మోడీ గారు కూడా సబ్సిడీ ఇవ్వడం జరుగుతుందండి. మోడీ గారు సబ్సిడీ ఇస్తున్నారు. రీసెంట్గా చంద్రబాబు నాయుడు గారు కూడా చాలా ప్రోద్బలం చేస్తున్నారు ప్రజలందరూ ఇది వాడుకోమని. సో ప్రజలందరికీ చేసే విజ్ఞప్తి ఏంటంటే, ఈ సోలార్ సిస్టమ్స్ మీరు వినియోగించుకోవచ్చు. అన్ని విధాల అన్ని తరగతుల వారికి కూడా వీలుగా వస్తుందండి. సోలార్ సిస్టమ్స్ అనేది మీకు సబ్సిడీ కానీ, పవర్ బిల్స్ కూడా మీకు మిగులు మిగులు విద్యుత్ కూడా గవర్నమెంట్ కొనుక్కోవడం జరుగుతుందండి. సో మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఒక్కసారి ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే 20 సంవత్సరాల పాటు మనం ఆనందంగా ఇది అనుభవించవచ్చండి.
Hyderabad head office, Hyderabad RK solar systems branch office Kakinada. ఇక్కడ బ్రాంచ్ ఆఫీస్ వచ్చేసి భగవాన్ గారు మెయింటైన్ చేస్తారు. నేను హైదరాబాద్. పిఎం సూర్య ఘర్ అనే చాలా గొప్ప అవకాశం. ప్రతి ఒక్కరు పెట్టుకోవడానికి బాగుంటుంది. కానీ middle class, below middle class వాళ్ళకి చాలా బాగుంటుంది ఇంతవరకు. ఎందుకంటే వాళ్ళకి ఇచ్చే సబ్సిడీ వచ్చేసి ఎక్కువ ఇస్తున్నారు. ఒక 3 కిలోవాట్ పెట్టుకుంటే 60,000, 4 కిలోవాట్ పెట్ట 3 కిలోవాట్కి 78, 2 కిలోవాట్కి 60,000. ఇంట్రెస్ట్ వచ్చేసి 65 పైసలు, మార్జిన్ మనీ 10%. అదే 4 కిలో వాట్ అనేసరికి దగ్గర దగ్గర 20%కి వెళ్తుంది. అంటే మిడిల్ క్లాస్కి బాగా మనకు వస్తుందని సిస్టమ్ పిఎం సూర్య ఘర్. అది అందరూ పెట్టుకోవడానికి అవకాశం ఉంది. బ్యాంకులు మొత్తం లోన్ ఇస్తున్నారు. ప్రతి ఒక్కరు పెట్టుకోవడానికి అవకాశం ఉంది. ఓకే.
ఎన్ని సంవత్సరాలు?